హాయ్, నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీలో చాలా మంది ఇల్లు కట్టుకోవడానికి లగ్జరీ ఏరియాలో సైట్ అయితే అడిగారు కదా, మీకోసం ఎక్సలెంట్ సైట్ అయితే తీసుకొచ్చానండి. ఇది మనకు వచ్చేసి నెల్లూరు సిటీలోని ఏదైతే ఇస్కాన్ సిటీ ఉంది, ఇస్కాన్ సిటీ పక్కన హనుమాన్ జంక్షన్ లో అయితే వస్తుందండి. అంటే కావేరీ వెంచర్ అంటే ఇది మెయిన్ రోడ్కి ఒక వంద మీటర్ల డిస్టెన్స్ లో వస్తుంది. ఇదిగోండి సైట్ అయితే తీశారు కదా, ఎక్సలెంట్ సైట్. తూర్పు వాకిలండి, మనకు మంచి కొలతలు అండి. వెడల్పు వచ్చి మనకి డెబ్బై వస్తుంది, లోతు వచ్చి అరవై వస్తుందండి. టోటల్ గా యాభై ఎనిమిది అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు ప్లాట్ ఒకటి, అట్లాగే ముప్పై మూడు అంకణాలు ప్లాట్ ఒకటి అండి. ఈస్ట్ ఫేసింగ్ తో వస్తుంది. ఇంకా సిమెంట్ రోడ్లు చూసుకుంటే ముప్పై అడుగుల సిమెంట్ రోడ్ అయితే ఉంది. ఈ ఏరియాలో ఈస్ట్ దొరకాలంటే చాలా డిమాండ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేయండి. రేట్ కూడా రీజనబుల్ అండి. పర్ అంకణం కాస్ట్ వచ్చేసి మనకు నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ ఓనర్ కాడ కూర్చోబెట్టి రేట్ అయితే మాట్లాడిస్తాం. అంతేకాకుండా ఈ సైట్ లో మీకు బోర్ వేస్తున్నారు, అట్లాగే కరెంట్ మీటర్ కూడా ఉందండి అప్లై చేసి. అట్లాగే వచ్చేసి మీకు బిల్డింగ్స్ చూసారు కదా, చాలా చక్కటి బిల్డింగ్స్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ గా విజిట్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీ ముందుకు వస్తాను. Thanks for watching. నమస్తే, గుడ్ బై.